అవునండి, ఒకే సినిమాకు ఇన్ని రోజులు కాల్ షీట్లు ఇచ్చి కూర్చుంటే పుణ్యకాలం అంతా గడిచిపోతుందని అప్పట్లో Prabhas మీద విమర్శలు వచ్చాయి. అయితే ఆ ఒక్క Bahubali సినిమాతోనే వరల్డ్ వైడ్గా పాపులర్ అయ్యాడు Prabhas. అంతేకాదు, తన స్టార్డమ్ను అమాంతం పెంచేసుకొని నేషనల్, ఇంటర్నేషనల్ మీడియాలో న్యూస్ అయిపోయాడు. Bahubali కోసం ఎంత సమయం వెచ్చించాడో అంతకు మించి ఎన్నో రెట్లు ప్రతిఫలం పొందాడు. ఇలా తన లకీ ఛాన్సులు కొట్టేసిన Prabhas కు Range Rover రూపంలో మరో బంపర్ ఆఫర్ వచ్చి పడింది. అది ఎలాగంటే, పెరిగిన తన స్థాయికి తగ్గట్టుగా Prabhas Range Rover S V autobiography editional కారును బుక్ చేశాడట. అయితే లాస్ట్ ఇయర్ జూన్లోనే దీనిని డెలివరీ చేయాల్సి ఉన్న సదరు సంస్థ కొన్ని కారణాలతో ఇప్పటి వరకు ఇవ్వలేకపోయిందంట. దీనికి ప్రతిఫలంగా మరో Range రోవర్ను ఉచితంగా వాడుకోమని Prabhas కు ఇచ్చిందంట Range Rover కంపెనీ. చూసారుగా మన Telugu hero Prabhas stardom national మార్కెట్లో ఎలా పెరిగిపోతుందో.